హలో అండి, ఇవాళ నేను పాప స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ చెట్టు ఆ రోజు హడావుడిలో తీసుకెళ్ళి పెట్టేసినాను. ఇది తీసుకొచ్చేసినాను, కింద అంతా ఎండిపోయింది, అది మారుద్దాం అనేసి అనుకుంటున్నాను. స్నేక్ ప్లాంట్ రూమ్కి ఒకటి ఉంచుకోవాలి కదా ఇది, అందుకనేసి అక్కడ పొల్యూషన్ ఫ్రీ చేసుకోవచ్చు అనేసి స్కూల్లో క్లాస్ రూమ్లో పెట్టిన, ఆమె ఆఫీస్ రూమ్లో పెట్టాను. వాటర్ పోసి మంచిగా ఉంటే స్నేక్ ప్లాంట్ చూడండి ఎట్లా సైడ్ నుంచి మొక్క కూడా వచ్చేసేస్తుంది. కొంచెం కేర్ తీసుకుంటే చాలు, ఇది బాగా పెరుగుతుంది, త్వరగా మొలకలు వచ్చేస్తాయి దీనికి. ఇది తీసి ఆ పాట్లో పెట్టేస్తాను, అది ఇది అయిపో దాంట్లోకి సరిపోతుంది. ఇది కట్ చేసేసి పెడుతున్నాను. ఇంట్లో నా దగ్గర ఇంకొకటి ఉంది, అది పెట్టేస్తున్నాను. సైడ్స్ కూడా కొంచెం గ్రీన్ తగ్గింది వాటర్. ఇది ఎప్పుడో సిక్స్ మంత్స్ బ్యాక్ అక్కడ స్కూల్లో ఓపెన్ ప్లేస్లో పడుంటే ఆ పాట్ తీసుకొచ్చి నేను ఇంట్లో పెట్టి కొంచెం వాటర్ పోస్తే ఆ మాత్రం వచ్చింది. అది మంచిగా పోస్తే కనుక సైడ్స్ కూడా ఎల్లోయిష్గా వచ్చి బాగా వస్తుంది. అది సేమ్ కోకోపిట్, కొంచెం కోకోపిట్ మాత్రం కొంచెం వేసినాను, మిగతా అంతా గార్డెన్ సాయిల్ కంపోస్ట్ కొంచెం వేసేసి పెట్టేస్తున్నాను. ఈ పాట్లో పెట్టేస్తున్నాను. ఇది ఇది మళ్ళీ నేను స్కూల్లో పెట్టినాక మళ్ళీ ఒకసారి పిక్ తీసి పెడతాను. ఇదే మా పాపకి గిఫ్ట్ ఇచ్చారు ఎవరో, అది సక్లెంట్ ఇచ్చారండి. సక్లెంట్ ఇచ్చినప్పుడు డ్రైనేజ్ ఫుల్ ఉండాలి అసలు దానికి. అది మొత్తం ఎండిపోయింది. నేను స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను. అది మొత్తం మారుద్దామని. అది డ్రైనేజ్ హోల్ కూడా చిన్నగా ఉంది. సక్లెంట్స్ పెట్టినప్పుడు అసలు హోల్స్ మంచిగా ఉండాలి, డ్రైనేజ్ వా వాటర్ కూడా క్లియర్గా వెళ్ళిపోవాలి, డ్రైన్ అయిపోవాలి. అందులో మొత్తం కోకోపిటే వేసినారు, కోకోపిట్ అస్సలు వేయొద్దు. ఆ మొక్క కూడా వస్తుందో రాదో చూడాలి. ఇది నా దగ్గర ఇంట్లో ఉంది, ఇది తీసి పెట్టేస్తున్నాను. ఇదేమో క్లాత్ పాట్ నేనే తయారు చేసుకున్నాను. ఆ క్లాత్ మొత్తం నా కోటా కో సిల్క్ కోటా సిల్క్ శారీస్ ఉంటాయి కదా, ఆ పీస్ కట్ చేసి పెట్టి బీడ్స్ పెట్టి అతికిచ్చాను. ట్వంటీ ఇయర్స్ అవుతుంది అది చేసి. ఇందులో ఈ పాట్ కూడా సరిగ్గా వస్తుందో రాదో తెలియదు. డైరెక్ట్ ఈసారి నేను డైరెక్ట్ పెట్టి చూద్దాం అనుకుంటున్నాను. ఏ పాట్ పెట్టినా అది చిన్నగా అయిపోతుంది, బయటికి కనిపిస్తుంది. ఇందులో వాటర్ పోసేసి చూద్దాము అసలు ఎట్లా డ్రైన్ అవుతుందో ఒకసారి చూడాలి అసలు.
ఎవరన్నా ఇది కొంటే అసలు నేను టెంప్ట్ అయిపోయి నేను తీసుకున్నాను, కానీ అసలు ఎటువంటివి తీసుకోవద్దు. అసలు డైరెక్ట్ సెరామిక్ పాట్స్ తీసుకొని కింద ప్లేట్ పెట్టుకుంటే సరిపోతుంది అసలు. ఇందులో ఇంకో స్నేక్ ప్లాంట్ ఉంది, అది పెట్టేద్దాం అనుకుంటున్నాను. మట్టి మిక్చర్ కొంచెం కలుపుతున్నాను, కొంచెం ఇసుక కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే అది కొంచెం స్నేక్ ప్లాంట్ కదా, డ్రై పౌడర్ పౌడర్గా ఉండాలి అది. ఇందులో పెట్టేస్తున్నాను. ఈ చెట్టు తీసేసి ఇందులో పెడతాను, అందులో వేరేది పెట్టుకుంటాను నేను. ఈ ప్లాంట్స్ అయితే చాలా ఈజీ టు గ్రో అండి. ఇవైతే ఎక్కడన్నా మనం ఈజీగా నీళ్ళు పోయకున్నా కానీ అది ఒక టెన్ డేస్ అయినా సరే, అంటే సమ్మర్లో అయితే ఒక ఫైవ్ డేస్కి ఒకసారి నీళ్ళు పోయాలి, మిగతా సీజన్లో అయితే టెన్ డేస్ తర్వాత పోసినా ఏం కాదు. స్నేక్ ప్లాంట్స్ ఈజీగా గ్రో చేసుకోవచ్చు. నేనైతే ఈ ప్లాట్ అయితే ఎక్కువ బాత్రూంలో పెడతాను, చాలా వరకు నా బాత్రూంలోనే ఉంటుంది అది. అప్పుడప్పుడు తీసి వెంటిలేటర్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. అసలు నెల రోజులైనా అది పెట్టేసుకోవచ్చు. ఇవి రెండు ఇవాళ స్కూల్కి తీసుకెళ్ళి పెడతాను అక్కడ. ఇది స్కూల్లో తీసిన పిక్ అండి. చూడండి, మా అది ఎవరో గిఫ్ట్ ఇచ్చారు, మొత్తం కోకోపిట్ అంతా కిందికి వచ్చేసింది. ఇదేమో ఎంట్రన్స్ ఎదురుగానే పాప రూమ్లోకి ఎంటర్ కాగానే ఇది అక్కడ ఉంటుంది గిఫ్ట్. ఇది నేను తీసుకెళ్ళిన ప్లాన్, ఇవి తీసుకెళ్ళి అక్కడ పెట్టాను టేబుల్ పైన, సైడ్ టేబుల్ ఉంటుంది అక్కడ ఒకటి. ఇదేమో పాప టేబుల్ పైన ఉంటాయి ఇవి. ఇవి రెండు ఈ చెట్లు కూడా నేను తీసుకొచ్చి చేంజ్ చేయాలనుకుంటున్నాను. అంత కోకోపిట్ వేస్తున్నారు అందులో, ఆ కోకోపిట్ మొత్తం తీసేస్తాను, తీసి మళ్ళీ ఒకసారి చేంజ్ చేస్తాను. ఓకే అండి, thank you.